పరిస్థితి వచ్చేంత వరకు మనం ఇన్సూరెన్స్ని విక్రయించొచ్చు. డబ్బులు లేకపోతే కుక్కలు కూడా నిన్ను పట్టించుకోవనే పరిస్థితి ఉన్నంత వరకు loan, debit card, credit card అన్నింటినీ విక్రయించొచ్చు. All the best. Prem, ఆ కుర్రాన్ని వేరే ప్రోడక్ట్కి మార్చు. అందులోనూ పర్ఫార్మెన్స్ లేకపోతే తీసేయి.
Yes sir.
Goa trip, incentives, gift coupons అని బోలెడన్ని ఈసోప్స్ ఆఫర్ చేయి. అప్పుడే మనం టార్గెట్ రీచ్ అవ్వగలం.
Done sir.
Target target అని చావ కొడుతున్నారు. ఏంట్రా మామా, ఎందుకు డల్గా వస్తున్నావు?
పిఎల్ క్రెడిట్ కార్డ్స్కే దిక్కులేదు, ఇందులో మ్యూచువల్ ఫండ్స్కి మార్చేశారు.
అవన్నీ అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళవి కదరా.
మన బ్యాంక్లో ఎవరెవరి అకౌంట్లో డబ్బుందో లిస్ట్ ఇచ్చారు.
అయితే ఇంకేం మామా, లిస్ట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడు. Next year best employee award మనం తీసుకుందాం. గోవా టూర్కి మనం వెళ్దాం.
నమస్తే సార్, నేను రిలై మ్యూచువల్ ఫండ్ నుంచి మాట్లాడుతున్నాను. నేను చెప్పే మ్యూచువల్ ఫండ్లో మీ డబ్బును ఇన్వెస్ట్ చేశారంటే 4 ఏళ్లలో మీ డబ్బు రెట్టింపు అవుతుంది. రిటర్న్స్ 25% వరకు ఉంటుంది సార్, రెట్టింపు అవుతుంది. మీరు ధైర్యంగా ఇన్వెస్ట్ చేసి కాలు మీద కాలేసుకుని కూర్చోండి.
ఈ ఇయర్ బెస్ట్ ఎంప్లాయీ అవార్డు అందుకోబోయేది మిస్టర్ కవీన్, సీతమ్మధార బ్రాంచ్.
మూడు బ్యాంకులు అధిక అప్పులిచ్చి దివాళా తీసే పరిస్థితిలో ఉండగా your bank Rely mutual fund సంస్థ దివాళా తీసినట్టు ప్రకటించారు. 5 లక్షల కోట్ల ప్రజల 25,000 కోట్ల రూపాయల పరిస్థితి ఏంటి? సిబిఐ విచారణ ఆరంభం.
న్యూస్లో ఏదేదో చెప్తున్నారంటయ్యా. ఏమయ్యా, నిన్ను నమ్మే కదయ్యా డబ్బు పెట్టాను.
నేను మీ బిడ్డలంటోణ్ణి, నన్ను నమ్మి వెయ్యండి అని చెప్పావు కదా.
బయటికి రారా. ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి మమ్మల్ని మోసం చేస్తావా? నీ అంతు చూస్తావు.
అవేం పట్టించుకోకుండా నీ పనేంటో నువ్వు చూసుకో.
ఏంటి సార్ ఇంత తేలిగా చెప్తున్నారు?
మన బ్యాంక్ జస్ట్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టమని రికమెండ్ చేసింది. మ్యూచువల్ ఫండ్స్ వాడు షేర్ మార్కెట్లో పెట్టాడు, లాస్ అయింది. మనమేం చేయగలం?
వెళ్ళు బాబు, నీకు ఇవన్నీ అర్థం కావు.
అర్థమయ్యేలా చెప్పండి సార్, లేదా పోలీసుల దగ్గరికి వెళ్తాను.
నువ్వు అందరి దగ్గర సంతకాలు తీసుకున్న పేపర్స్లో కంపెనీ నష్టపోతే డబ్బు తిరిగి రాదని రాసుంది. అది చదివి చూపించావా?
అయితే ముందు నిన్నే లోపలికి తోయాల్సి వస్తుంది.
5 లక్షల మంది డబ్బు, 25,000 కోట్లు లాస్. ఇదంతా ఎలా జరిగిందని వెళ్ళి జనానికి చెప్తే అర్థం కాలేదని పోతూ ఉంటారు. డబ్బు అంటే ఏంటి, డాలర్ ఎందుకని వరల్డ్ రిజర్వ్ కరెన్సీ, ఎందులో పెట్టుబడి పెట్టాలి, ఎందులో అసలు పెట్టుబడే పెట్టకూడదు, దేనికి అప్పు తీసుకోవాలి, దేనికి అప్పు తీసుకోకూడదని ప్రజలే తెలుసుకోవాలి. వాళ్ళని వాళ్లే కాపాడుకోవాలి. మనమేం చేయగలం చెప్పు? అంతా టైం అనుకోవాల్సిందే, అంతే.
నేను మీ బిడ్డలంటోణ్ణి, నన్ను నమ్మి వెయ్యండి అని చెప్పావు కదా.
వాళ్ళని వాళ్లే కాపాడుకోవాలి.
Welcome Krish.
Thank you Sam.
Krish, welcome to Vizag.
Thank you, thank you Prem.
వాళ్ళు వదిలిపెట్టకూడదు. రండ్రా. వదిలిపెట్టారా?
సార్, కొన్ని వేల మంది కత్తులు, కర్రలు, పెట్రోల్ క్యాన్లు తీసుకొని మన బ్యాంకును చుట్టుముట్టేశారు సార్. పోలీసులు వచ్చే వరకు ఆపడం కష్టమేమో సార్.
మా డబ్బుని, మా డబ్బుని, మా డబ్బుని, మా డబ్బుని
ఆగండి అయ్యా, ఆగండి. మీరు తగలెట్టుకుని చస్తే డబ్బు రాదు. ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
మేమెందుకయ్యా తగలబెట్టుకోవాలి? మేమేం తప్పు చేశాం? ఈ పెట్రోలు మిమ్మల్ని తగలబెట్టడానికే. మీరు మర్యాదగా మా డబ్బు తిరిగి ఇవ్వకపోతే మొత్తం బిల్డింగ్ నే తగలబెట్టేస్తాం.
ప్రేమ్, నేను వైజాగ్ వస్తున్న విషయం పబ్లిక్కి ఎలా తెలిసింది?
తెలీదు క్రిష్.
నేనే చెప్పాను. ఈరోజు మీరు డబ్బు తిరిగి ఇవ్వకపోతే ఇక్కడి నుంచి ఒక్కరు కూడా ప్రాణాలతో బయటికి వెళ్ళలేరు.
గాడ్స్.
పోలీసు వచ్చే వరకు అందరూ లోపలికి వెళ్ళి సేఫ్ గా ఉండండి. వెళ్ళండి వెళ్ళండి.
తప్పుకోండి తప్పుకోండి. కోర్టులో కేసు జరుగుతుంది, అది పూర్తయ్యాక మీ డబ్బు మీకు అందుతుంది.
మేము చచ్చిన తర్వాతే ఆ కేసు పూర్తవుతుంది.
కడుపు కట్టుకుని ఎన్నో అవమానాలు పడి ఒక్కో రూపాయి సంపాదిస్తున్నాం. మమ్మల్ని ఇలా మోసం చేయడం న్యాయమా సార్?
బ్రతకడం కోసం చచ్చేంతగా కష్టపడుతున్నాం. మా డబ్బుని ఎలాగైనా ఇప్పించేయండి సార్.
తమ్ముడు, ఇది ఫినాన్షియల్ క్రైమ్. నువ్వు, నీ బాబు, ఏ గవర్నమెంటే తలుచుకున్నా కూడా నా దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా వసూలు చేయలేరు.
సార్, డబ్బు తిరిగిచ్చేయండి. ఈ స్కామ్ మీరే చేశారనడానికి నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. వాటిని గనక ప్రెస్కి ఇచ్చానంటే మీరు బయటికి కూడా వెళ్ళలేరు.
ఓ
అందరూ కలిసి చెప్పుతో కొడతారు.
అలాగా. కొన్ని సంవత్సరాలకు ముందు ఒక క్రికెట్ టీం ఫ్రాడ్ చేసిందని బ్యాన్ చేశారు. జ్ఞాపకముందా?
దానికి దీనికి ఏంటి సార్ కనెక్షన్?
ఉంది.
ఆ క్రికెట్ టీం కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆడడానికి వచ్చింది. అప్పుడు న్యాయంగా ప్రజలు ఏం చేసి ఉండాలి? మీ మీద మేం పెట్టుకున్న నమ్మకానికి ద్రోహం చేశారు, క్రికెట్కి కళంకం తెచ్చిపెట్టారని వాళ్లే రివర్స్ అయి ఉండాలి, తిట్టుండాలి. కానీ ప్రజలేం చేశారు? పాపం ఎన్నో గంటలు క్యూల నించుని బ్లాక్లో ఎన్నో వేలిచ్చి టికెట్లు కొన్నారు. పోరాడి పోలీసుల దగ్గర తన్నులు తిన్నారు. ఈ టీం కోసం ప్రాణాలు కూడా ఇస్తామన్నారు. దీని నుంచి ఏమర్థమవుతుంది? పబ్లిక్కి మంచిది చెడ్డది, మంచోడు చెడ్డోడు వీటి గురించి ఏ దిగులు లేదు. అదేవిధంగా వాళ్ళు నన్ను మర్చిపోతారు, నేను మోసం చేయడానికి రెడీ అవుతాను, ప్రజలు మోసపోవడానికి రెడీ అవుతారు. <laughs> పబ్లిక్కి వాళ్ళని ఎంటర్టైన్ చేసేవాడే లీడర్, వాళ్ళని ఎంటర్టైన్ చేసేవాడే స్టార్. సలహాలు ఇచ్చేవాడు కాదు, నీలాగా నీతి న్యాయం మాట్లాడేవాడు కాదు.
మనస్సాక్షి లేకుండా మాట్లాడకండి సార్.
డబ్బు తమ్ముడు, డబ్బు. ఒక అబద్ధాన్ని ప్రజలు నమ్మారంటే దాన్ని వ్యాపారస్తులు ఉత్పత్తి చేయడం మొదలు పెడతారు. నన్నేం చేయమంటావు? నేను వ్యాపారస్తుడినే. ప్రజల్ని నిజాన్ని వెతకమను, మంచి వాళ్ళని సెలెక్ట్ చేయమను. అంతవరకు పబ్లిక్ బిల్డింగ్ పగలకొట్టి లోపలికి వచ్చి మన your bank staff ని పైనుంచి కిందకి తోసేశారు. మీ ఫ్రెండ్ ఏసీ ఇంకా ఏం చేస్తున్నారు?
లాఠీ చార్జ్!
అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. వెళ్ళండి, వెళ్ళమంటుంటే వెళ్ళండి, వెళ్ళండి.
ఏంటిది? ఏంటి అన్యాయం? వదలండి. రేయ్, వదలండి. మోసం చేయాలని చూస్తారా? పోయండి పెట్రోలు.
మీకేనయ్యా చెప్పేది, ఉండయ్యా, ఉండే, వెళ్ళండి, వెళ్ళండి.
కొనఊపిరితో ఉన్నాడు సార్, నొక్కేమంటారా?
చేవేకు ఎవిడెన్స్. ప్రాణం పోయేంతవరకు రౌండ్స్లో ఉండు.
ఏడో అంతస్తు నుంచి పడినా చావరా నువ్వు.